Hi friends, welcome back to our channel baby honey vlogs. ఈరోజు టేస్టీగా, సింపుల్గా, క్రిస్పీగా ఇంట్లోనే చిప్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. టమాటా చిప్స్ అండి. చూడండి ఇక్కడ ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా టేస్టీగా ఉంటాయండి. ముందుగా దీనికోసం ఇక్కడ నేను 3 టమాటాలను తీసుకుంటున్నాను, మీడియం సైజు ఉన్నది. వీటిని మిక్సీ చేసుకుంటున్నాను, మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. నేను ఇప్పుడు ఒక ఖాళీ బౌల్ తీసుకుంటున్నాను. జల్లెడ పెట్టుకొని టమాటా పేస్ట్ వేసుకొని ఫిల్టర్ చేసుకోవాలండి. ఏమన్నా టమాటా ముక్కలు ఉంటే ఇక్కడ ఆగిపోతాయి. చూడండి ఇలా ఉంటాయి. వీటిని పక్కన తీసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్లో ఒక 1 టీ స్పూన్ టమాటా కెచప్ వేసుకుంటున్నాను. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 కప్పు మైదా పిండి జల్లించుకుంటున్నాను. చూడండి నేను ఇక్కడ మీకు ఇలా వీలు కాలేదు, మీకు తెలియలేదు అని అనుకుంటే ఫస్ట్ మీరు మైదా పిండి తీసుకొని అందులో కొద్ది కొద్దిగా టమాటా రసం వేసుకొని కలుపుకోండి. చూడండి ఇలా చపాతీలాగా కలుపుకోవాలి. మనం చపాతీకి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. చూడండి ఇక్కడ ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట పైన
నేను ఇక్కడ ఒక ముద్ద తీసుకొని చూడండి ఎలా చేస్తున్నానో అలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇక్కడ కొద్దిగా పిండి వేసుకొని చపాతీలా లాటించుకుంటున్నాను. ఇక్కడ చూడండి నేను చపాతీలా లాటించుకున్నాను. ఈ సైడ్లో కట్ చేస్తున్నాను పిజ్జా కట్టర్తో. మీరు చాక్తో అయినా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 4th స్పూన్తో ఇలా పెడుతున్నాను. చూడండి ఇలా పెట్టుకోవాలండి. ఎందుకో ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా మంచిగా వేగుతాయని. ఇక్కడ నేను పిజ్జా కట్టర్తో ఇలా కట్ చేస్తున్నాను. మీకు నచ్చిన షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ షేప్లో కట్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇక్కడ మీరు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ చేసుకోవాలండి. చూడండి ఈ షేప్లో అన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. ముందుగాల మన దగ్గర ఇప్పుడు గవ్వలు చేసే ఉంటుంది కదండి, గవ్వలు చేసే చెక్క.
నీకేదో ట్రైనింగ్ తక్కువ బయట ఫీలింగ్ ఇది యాడ్ చేయరేంటి?
ఆ చెక్క పైన ఇలా పెట్టుకొని ఒత్తుకోవాలండి, ప్రెస్ చేసుకోవాలి అంతే.
దీన్ని మళ్ళీ ఒకసారి వెళ్ళి డిస్టర్బ్ చేసి వద్దామని. నీకేదో ఫాస్ట్ రారా, ఫాస్ట్ రారా.
ఎంతో సింపుల్గా ఇంట్లోనే సేమ్ చిప్స్ లాగా చేసుకోవచ్చండి.
వచ్చేస్తుందన్నమాట. ఫాస్ట్గా షూట్ చేసేసి.
ఇక్కడ చూడండి నేను ఎలా ప్రెస్ చేస్తున్నానో అలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది.
ప్రతి లైన్లో ఫాస్ట్గా వెళ్తారు. సో వీటిలోనే ఇప్పుడు ఉంటారు. వాళ్ళని మనం చేజ్ చేయడం ప్రయత్నించి మూసేయాలి. మనకు కూడా గన్ వచ్చింది, ఈజీగా అయిపోయారు.
మరీ బాగా గట్టిగా ప్రెస్ చేసుకోకూడదండి.
ఈజీగా అవ్వదు కానీ ఒక గేమ్ ఉంది జరగదు.
బ్యాక్ సైడ్ కూడా ప్రెస్ చేసుకోవద్దండి.
అది బాగుంది.
ఎందుకంటే బ్యాక్ సైడ్ రెండు వైపులా ప్రెస్ చేసుకుంటే అనేది ఒక సైడ్ షేప్ రాదండి.
ఇప్పుడైతే వెళ్ళాలి? ఇంకా సరే, ఇటు కూడా ఏదో వెళ్ళడానికి. నేను ముందైతే గేమ్ లేకపోతే అటు నాకే అలవాటు
ఇలా ప్రెస్ చేసుకొని చూడండి అన్ని ప్రెస్ చేసి ఇలా చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఆయిల్ స్టవ్ పైన ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలండి, విడదీసుకొని. చూడండి నేను ఎలా వేసుకుంటున్నానో ఇలా విడదీసుకొని ఇక చూడండి ఎలా పొంగుతున్నాయో చూడండి. మనం ఏం ఇందులో సోడా ఇలా ఏం లేదండి. న్యాచురల్గా ఇంట్లోనే సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూడండి. పుల్ల పుల్లగా తింటుంటే ఉంటుంది ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మరి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. ఆయిల్ గిట్లా ఏం పట్టదండి, ఇగ్గుకోదు, ఆయిల్ ఎక్కువ తీసుకోదండి దీనికి. వీటిని మనం ఇంట్లోనే 10 నిమిషాలలో పిల్లలకు చేసి పెట్టచ్చు. చూడండి, ఇవి ఇలా తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇంకో వాయి వేసుకోండి. చూడండి, ఇక్కడ ఇవి వీటిని కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇలా గవ్వలది లేకపోతే, చెక్క లేకపోతే మీరు నార్మల్గానైనా షేప్ కట్ చేసుకొని వేయించుకోవచ్చు. నా దగ్గర గవ్వలది ఉంది కాబట్టి నేను దానిపైన చిప్స్ లాగా రావడానికి అలా పైన షేప్ రావడానికి అలా ఒత్తి చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే నార్మల్గానైనా చేసుకోవచ్చు. ఇక్కడ మా పిల్లలు వేస్తుంటేనే కొన్ని కొన్ని తినేసారండి. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి, కొద్దిగంత సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే మనం టమాటా పేస్ట్లో వేసుకున్నాం కదా, సాల్ట్ చూసి వేసుకోవాలి. ఇది చూడండి, ఇలా వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు నా వీడియో నచ్చినట్లయితే ఒక్కసారి ట్రై చేసి పెట్టండి పిల్లలకు. మళ్ళీ బయటవి కొనియమని అస్సలు అడగరండి, ఇంట్లోనే చాలా బాగుంటాయండి. పిల్లలు ఈవినింగ్ టైంలో స్కూల్ నుండి వచ్చే వరకు ఇలా చేసి పెట్టండి, ఫిదా అయిపోవాల్సిందే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట.